దిగిమా ప్రిన్స్ అమ్మ.
ఏంది ఏడవట్లేదు?
అడు ఏంటో ఎక్కినప్పటి నుంచి సైలెంట్గా ఉన్నాడు ఆడు.
ఏమో మ్యామ్, కొత్త మ్యామ్ పుట్టిన తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాను రా. రే ఆడదా మగదే? ఆడదే లక్కి.
ఏదే బావా?
ఎంత నుండుగుంది
నాన్న ఏ షాంపూ వాడుతున్నావు నాన్న? నున్నగా ఉన్నావంట. హెడ్ అండ్ షోల్డర్ వాడు నాన్న.
జుట్టు బాగుంది ఒంటి మీద.
నాన్న రే హెడ్ అండ్ షోల్డర్ వాడరా. ఎవడు ఇడు కొత్తగా వచ్చి ఎక్స్ట్రా చేస్తున్నాడు నా దగ్గర.
ఆమె చూడు, ఆమె చూడు, ఆమె సంతోషం చూడు.
దాని మీద కూర్చోబెట్టను నాకు.
మాంబు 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 కాలు
సరే ఫ్రెండ్స్, కారు మనం వెళ్ళి పార్క్ చేసి వద్దాం, లగేజ్ అంతా దింపుదాం.
ఉన్నాయి,
చల్లగా ఉన్నాయి.
కాలు కడుక్కోమ్మా.
ఇదిగోండి, ఇది ఫిష్ పచ్చడి అన్నమాట, చేపల పచ్చడి.
అవునా? నిల్వ ఉంటుందా?
అందరు ముక్కలు ఎగేస్తారు, అట్లా ఏం అవసరం లేదు. మంచిగా ఊరిలో తనయే. ఏమేం కలిపినావు అందులో మసాలా?
ఫస్ట్ నూనె పోసుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ముక్కలు వేంపుకోవాలి. ముక్కలు రెడ్గా మంచిగా వేంపుకున్న తర్వాత ఎల్లిపాయ, చిన్నుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర.
అదే మసాలా కొంచెం మసాలా చేయకండి. చాలు. ఉప్పు కరగల.
ఇప్పుడే వేసిన కదా.
మనం వచ్చినాక వేసిందమ్మ. ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసే ముందు.
అవునా? ఎందుకే కళ్ళు ఉప్పు వేసినా మెత్తటి ఉప్పు వేయొచ్చుగా.
మెత్తటి ఉప్పు వేసిన.
ఇప్పుడు వేసిన నాకు రాయి తగిలింది. రాళ్ళు అయితే ఎప్పుడు కరగాలి? ఇగో అల్లం వెల్లుల్లి
రుబ్బిందా?
కాదు.
అగోదు, నేను కూడా తీసుకున్నా.
ఫ్రెండ్స్ రావటం రావటమే అత్తమ్మ చేపల పచ్చడి పెడుతుంది అనమాట.
ఫస్ట్ అన్నం పెట్టవే, ఆకలైతుంది నాకు.
దారిలో కూడా ఏం తినలేదంటే ఎప్పుడు టీ కన్నా ఆగుతా, టీ లేవు ఏమి లేవు, ఎక్కడ ఆగల. ఈరోజు అమావాస్య కదా, మేము బయలుదేరాలా వద్దా అన్న
అవును కాదు మరే.
నీకు కూడా గుర్తుకు లేదని
ఏది బయలుదేరిన తర్వాత గుర్తొచ్చింది మాకు.
మా అమ్మ కూడా గుర్తుకు లేదంట.
మా స్టార్ట్ అయ్యాము వద్దు ఆగద్దు అని.
ఉంటే వద్దని చెప్పుదును. చేపలు గీపలు లేకున్నా ఒకటే ఇయ్యన్న రేపు తిందురు కానీ పులుసు లేకున్నా ఒకటే, మళ్ళీ ఎప్పుడన్నా పట్టుకొస్తాను.
నేనదే మీరు అన్నీ చూస్తారు కదా, మీరు కూడా అనలేదేంటి అని చెప్పేసి అనుకున్నా.
గుర్తుకు లేదండి మా అమ్మ.
అదే
గుర్తుకు లేదు.
అబ్బో అబ్బో ఉందవ్వా,
ఎప్పుడు చేస్తారంటే పచ్చడి ఇప్పుడు ఇది ఇప్పుడేనా?
ఇప్పుడే చేస్తాను, ఇక అయిపోయింది.
అది పచ్చడి అయిపోయింది ఇంకా.
అయిపోయినట్టేనా? ఇంకా గ్రేవీ రాదా?
రాదు.
వద్దు ఇక ఇట్లా ఊరుతా అంటే.
అవన్నీ ఊరిన తర్వాత వదిలేసిద్ది నూనె ముక్కని.
అగో మొన్న టమాటా పచ్చడి కూడా పెట్టిన, అది కూడా వేస్తాను. టేస్ట్ చూడు ఎట్లుందో.
ఇప్పుడు నేను ఏం వేసుకోను, చేపల పులుసు ఒక్కటే. ఇదిగో it's my చేపల పులుసు.
చెప్పావు ఇందాక దారిలో, చెప్పు మరి. అక్కడికి వెళ్ళగానే నాకు స్పెషల్ ఒకటి ఉంది అది ఇది అని అన్నావు కదా, చెప్పవే మరి.
అవును, ఇదిగో చేపల పులుసు, చేపల పచ్చడి.
నీకు అసలు గుర్తే ఉండదు.
ఏ నాకు గుర్తుకు లేకపోతే ఇప్పుడు ఎందుకంట నేను
ఇప్పటికిప్పుడు ఈ రేపు చేద్దాం అనుకున్న దాన్ని ప్రిన్సమ్మ కోసం బిడ్డకు పులుసు పెట్టుకుంది, నాకు ఏం లేదంటదా ఏందని.
ఎక్కడ అన్నావే?
మనవరాలు అంటదనా?
ఇప్పటికల్లా ఇప్పుడు మళ్ళీ ఇది చేయవలసి వచ్చింది.
నువ్వు అట్లా చేయొద్దు, మా నా మీద ప్రేమ ఉండాలి నీకు.
ఫ్రెండ్స్ గుర్తుపట్టారా? ఇది ఇంతకుముందు మనం వేసిన స్టిక్కర్.
ఫ్రెండ్స్ గుర్తుపట్టాడు, గుర్తుపట్టారు.
ఇది మనం ఎరగొట్టిన జస్ట్ మిస్, త్రుటిలో తప్పిన ప్రమాదం అప్పుడు, లేకపోతే మనకి ఇరిగాయి.
ఇది ఇరక్కొట్టిన షింక్. ఏ పల్లాలే ఇక్కడ ఉంది.
అంటే బాగానే ఉంది కదండి నీట్గా. మీరు ఇక్కడ ఇది తుడిస్తే పోయిద్దా అంటే ఇది మరకలు
కడిగిన కానీ ఇవాళ మళ్ళీ పడ్డది సాయంత్రం.
ఊరికే పోతున్నాయి కదా కడిగితే పోతాయి. సో అది ఫ్రెండ్స్ వచ్చాము, ఇంకా భోజనానికి కూర్చుందాం.
ఓయమ్మ, ప్రిన్సీ ప్లేట్ తీసుకున్నా.
అన్నీ ట్యాంకులు ఎక్కించిన
ఎందుకు? చడ్డీ మర్చిపోయాను. డైపర్ ఉంది నీకు.
ఎన్ని రోజులైందండి అన్నం తిని, కొత్తగా ఉంది. నిజంగా ఒక్క పూట కూడా అన్నం తినకుండా ఉండటం అంటే మామూలు విషయం కాదు. ఏ బావా, ఒక్క పూట ఒక్క మెతుకు అంటే పెద్దగా ఏం అనిపించట్లా.
గిదా ఓ ప్యాస్ పోసింది.
లే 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 బిడ్డ, లే బిడ్డ, ఇట్లాంటి లే తల్లి.
గిదా
చాలా రోజులైంది.
గిదా.
వాళ్ళు కూడా కూర్చున్నారు ఇంకా.
ఆ పెద్ద బ్యాగ్లో అయ్యో చేయి పెట్టింది.
ఇదిగోండి అత్తమ్మ చేసిన చేపల పులుసు.
ముందుకే ఆ షెడ్ వేసినట్టే.
ఇది ముందుకి.
నాకు అత్తమ్మ ఆల్రెడీ గుడ్డు వేపించింది, 2 గుడ్లు వేపించింది కూడా నేను వస్తున్నానని తెలిసి. కాకపోతే ఎప్పుడు మనం వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకొని వస్తాను, ఈరోజు చేపల పులుసు వండారని చెప్పేసి బిర్యానీ తీసుకొని రాలా. ఏట్లో అంకులు ఇయ్యే?
ఇట్లనే మన పొలం కాడ.
అవునా, ఇంత పెద్ద పెద్ద చేపలు పడ్డాయి.
పెద్ద పెద్దగా పడ్డాయిగా, కరెంటుతో పట్టారా? మన గాలానికి పడవా ఇయ్యి?
పెద్ద గాలం అయితే పడుతుందట కానీ అయ్యాడు అమ్మ బుజ్జు.
పడతాయి కానీ మన ఎప్పుడో ఒకటి.
ఎలా ఉంది? తర్వాత చెప్తాలే కానీ ముందు తిన్నాయి అంటావా? అను ఏమో అంటే ఒకసారి ఆ పీస్ చూపిండి. అను ఏం చేపల పులుసుతో తింటుంది, బాగా చూపి, దగ్గర చూపి. అత్తమ్మ ఫిష్ పచ్చడి పెట్టింది. ఆ ఫిష్ పచ్చడితో ప్రిన్స్ అమ్మకేమో ఆ చేపల పులుసు మంటగా ఉందని చెప్పేసి తినకపోతుంటే అత్తమ్మ ఏం చేసింది, ఫిష్ది నీ అమ్మ ఏంది మాటలు రావట్లే నోటికి.
మసాలా అంతా కలుపుకొని ఉట్టి ముక్క వరకు ముళ్ళు తీసి చేస్తుంది.
అది అత్తమ్మ ఏం చేసిందంటే మసాలా మొత్తం కలుపుకొని ఆ చేప పచ్చడి నేను చూపిలేను నాన్న నేను నిన్ను అది. అందుకని ఈడేం చేస్తున్నాడు, ఉట్టి అన్నం తింటున్నాడు ఈడు.
ఏం కాదమ్మా, అన్నంలో పెట్టుకొని తిను మంచిగా.
అమ్మా ఏం కాదమ్మా, కొద్దిగా ఉంటుంది అది, మరీ ఉట్టిది ఎలా తింటావు? అరే అదంటే ఎయిరా బాబు ఎయ్యి, చెప్తే అర్థం చేసుకోడు అసలు. ప్రిన్స్ అసలు మాట వింటలేదండి ఈ మధ్య, ఆడేదంటే అదే అయిపోతుంది.
కారమే అది.
ఎగ్గు ఎగ్గు అని ఫస్ట్ నుంచి ఎగ్గు మీద పడ్డదాం కన్ను, ఆ చేప వద్దంటుంది, ఇది వద్దంటుంది. మా మామగారేమో లక్కీ గన్ను ఎత్తుకొని అదిగో రోడ్ల అమ్మట తిరుగుతున్నారు. ఈడు వెళ్తున్నాడు ముందు తాత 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 అని చెప్పేసి మామ బయటికి వెళ్ళగానే ఇంకా ఎత్తుకొని తిప్పుతా ఉండాలి ఆయన రోడ్ల మీద. తినుమా. అత్తమ్మ చేపది పచ్చడి పెట్టింది, ఫిష్ పచ్చడి భలే ఉందిలే చూడటానికి. అత్తమ్మ చికెన్ పచ్చడి కూడా పెడతారంట, తర్వాత ఒక వీడియో చేద్దాం మనం. అత్తమ్మ వాళ్ళు ఇంకా తినలేదు, మనం వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి తినకుండా ఉన్నారు. ఇంకా అత్తమ్మ మనం వచ్చిన తర్వాత పెట్టుకుంది అనమాట అన్నం. మామగారు కూడా తినలేదు ఇంకా.
రే నానా, ఆ చేప చచ్చిపోతే కూర వండారురా, అది ఆడికి పారిపోదు ఆ కంచంలో నుంచి. నిదానంగా తినరా.
నిదానంగానే తింటున్నారే, దిష్టి పెట్టకు.
నువ్వు గట్టిగా లాగుతుంటే నా పళ్ళెంలో ఉన్న కోడిగుడ్డు కూడా కూర కూడా అటు వచ్చేస్తుంది. ఉస్సు ఉస్సు అంటే
కావాలి.
మీరు సిగ్గుపడమాకండి సార్. ఆడిన అసలు నేను చూపిందిగా.
అట్లాంటిది ఒకప్పుడు ఉండే కానీ.
వామ్మో, భలే కలర్. ఇప్పటికే అమ్మమ్మ వామ్మో ఎంతన్నా పెళ్లి పిల్లగాడు బిడ్డ తెచ్చిన అంగీలతో పెళ్లి పిల్లగాడైతే మోసుకుంటుంది.
ఏమమ్మా
ఉప్పలమ్మమ్మ.
అమ్మమ్మ కదే నీకదే.
మనుషులు మేమే
వేరే కలర్స్ తెద్దామంటే ఆల్రెడీ మన దగ్గరికి వచ్చేసినాయి అవి.
ఏది నువ్వు మొన్న చూసిన చీర ఏంది? ఒకటి ఫస్ట్ సారి
ఒకటే అడిగితే
తెమ్మంటావా బాబు?
సర్ది మస్తుంది అసలు.
వద్దా?
ఏమన్నా ఏం కాదు.
వాడండి, అన్ని రకాలు వాడండి. ఇంకా ఒక్కోసారి ఒక్కో రకం తీసుకొస్తా ఉంటాను.
ఉందే.
ఇంకా కాకపోతే అన్ని కాటన్ తీసుకొస్తా.
రన్నింగ్
పూలు పూలు తెద్దాం అనుకున్నా, తేవాల్సిందా? వద్దు కదా.
ఇట్లా లైనింగ్లే బాగుంటాయి. లైనింగ్
నేను గళ్ళు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమైంది ఇలా భారీ తీసుకుందాం అని చెప్పేసి అంటే ఇది తీసుకున్నా.
గల్లైనా బాగానే ఉంది. చీరలు గల్లు కూడా బాగానే
మీకు ఎలా ఉందండి చీర అది?
బాగానే ఉంది.
ఇదైతే మీరు కొద్దిగా డైలీ కూడా కట్టుకునేటట్టు ఉంటుందని చెప్పేసి ఈ అమ్మాయి మరీ హడావుడిగా తీసుకున్నాను అనుకో బావా, ఆమెకి సెట్ అవ్వదు, డైలీ కూడా కట్టుకునేటట్టు తీసుకుందాము అని.
కాటన్ లాగా వస్తుందా?
మూతిగుంటది.
రాదు.
లెనిన్ కాటన్ అమ్మా అది.
కాటనే, లెనిన్ కాటన్,
లెనిన్ కాటనే అది, కట్టుకోవచ్చు.
ఆటలే అది.
సేమ్ అదే సైజు పోయినసారి తీసుకున్న సైజు అంకుల్.
ఒక నెంబర్ పెద్దనే అది. 42, ఇది 44.
వైట్దా 44?
రెండు.
రెండు ఈసారి పూలీ తీసుకొస్తా, వేసుకోండి, అవి కూడా క్లాస్గా ఉంటాయి.
వద్దులే, బట్టలు బాగానే ఉన్నాయి, ఇంకెందుకు?
పూలీ అనుకో అంటే కొత్త అత్తమ్మ వచ్చింది
కొత్త లేదు పాత లేదు.
ఏ అంకుల్.
అబ్బో ఓజీ. మా అమ్మ మనవరాళ్ళ కోసం ఏమంటారు, కూలి పనికి వెళ్ళి సంపాదించుకొని వచ్చిన చెనక్కాయ అనమాట ఇదంతా. ఎన్ని రోజులు పోయినామా?
5 రోజులే.
ఏది చూడు
5 రోజులా? 5 రోజులు కుండడికాయ అమ్మా ఇది వద్దు
ప్రిన్స్ అమ్మ, అటు ఎలా మాకు దా వచ్చే తల్లి వెనక్కిరా.
3 గుండలు అంటే 3 గుండలు అంటే కుండడికి 10 కిలోలు అనమాట.
ఇగో
20 20
30 కిలోలు కుంచడికి 10 కిలోలా?
30 కిలోలు 30 కిలోలు అయితే
కుండడికి
20 కిలోలు.
ఇగో లక్కీ ఎగిరా.
ఇప్పుడు ఎన్ని కిలోలు అంటే?
అయ్యా
60 కిలోలు.
70 కిలోలు.
70 కిలోలు పల్లీలు అయ్యి.
చెనక్కాయతోనే తడికాయ కదా, పచ్చికాయ కదా, బరువు ఎక్కువ ఉంటుంది.
ఎండితే ఎంత అవుతాయి అంకుల్ అయ్యి?
50 పెడితే.
50 అట్లా.
50 కిలోలా? 5,000 దాకా.
50 కిలోలు పొట్టు పోయిద్ది మళ్ళీ ఇందులో.
పొట్టు ఇంకా బరువే ఉండదులేవే.
ఏముండదు.
బా
పొట్టు ఎంత బరువు ఉండదు, ఉంటది. మట్టి. మా బాప 50 అవుతుంది అంటున్నాడు కానీ ఏం కాదు, 40 దాకా అవుతుంది. కాదు
అంకుల్ నాకు 4 అంకుల్ తీసేవండి, మీ మనోరాలకే ఎత్తున్నారు. చెప్పవేను.
మా కూతురు పెడతా, లేకపోతే మా బాపే వేసేటోడు ఇదంతా వేసిండు.
ఫస్ట్లో మనం వచ్చినప్పుడు చాలా ఉండే పల్లి చెట్లు.
కోతులు పెడుతుందని మా బాప వేయట్లేదు, లేకపోతే మా బాపకి ఇవి బాగా ఇంట్రెస్ట్. మాకు చిలక ఇటువైపు ఇప్పుడు వచ్చిన రూట్ ఉందా, అప్పుడు మాకు చిలక ఉన్నప్పుడు కందులు, బొబ్బర్లు, చెనక్కాయ, పత్తి ఇవన్నీ వేస్తామండి మాకు. ఏమైంది? నాలుగు కొరుకున్నావా? చిన్నగా చూస్తేను
చిన్నగా
చిన్నగా నవ్వులుమా, పల్లీలు ఏడికెళ్ళా వేడే ఉంటాయి అయ్యి.
చిన్నగా చిన్నగా.
పచ్చిది ఉడకబెడితే మస్తు ఉంటది.
ఇప్పుడేంటి బస్తా బస్తా తినేయాలమా?
ఏ తొక్కొద్దు మా, ఈమెకు ఆట అయిపోతుంది. లే
అయ్యో
కరెంటు పోయింది ఫ్రెండ్స్.
కరెంట్ మారుతాను.
మోటార్ల కరెంటా? ఏ కొడతేగా.
ఇదంతా పల్లె, 70 కిలోల పల్లీలు అంట. అత్తమ్మ కూలి పనికి వెళ్తే ఏరినందుకు
పోనీ పోనీ ఆడుకొని
ఇచ్చారు కదా. డబ్బులీరా ఇంకా?
డబ్బులు కాయ.
ఓన్లీ పల్లి ఒకటేనా? డబ్బులీరా?
చెట్లు పీకడానికి వెళ్తారు అప్పుడు ఇస్తారు డబ్బులు. మరి రోజుకి ఎంత ఇచ్చారు అప్పుడు? నేను కూడా పోయేదాన్ని వీటికి. మా పిన్ని పక్కన కూర్చునేది. ఫస్ట్ ఫస్ట్ 50 గంపలు వేసేసుకుని తర్వాత నా వరుస నా చాలు నాకు ఇచ్చిన కుప్పే పీకేసి వచ్చేది. అట్లా పడతావు లక్కీ.
అవన్నీ పగిలిపోతున్నాయి రా కాయలు లక్కీ. అర్రే వద్దుమా, ఆ డిస్కలా ఫీల్ అవుతున్నాడే.
అదే నేను చెప్పినాగా.
కాయే. డబ్బులు తీసుకుంటేనో 400 రూపాయలు 2 కేజీల కాయ పచ్చి. డబ్బులు వద్దు అనుకుంటే 20 కేజీల కాయ.
ఆహా.
డబ్బులు వద్దంటే 20 కేజీలు ఇస్తారు.
డబ్బులు కావాలంటే 400 ఇచ్చి 2 కేజీలు కాయ పెడతారంట.
మధిరాల, ఇక్కడ కాదు, మధిరాల.
మద్రాల పోయినావా?
తప్పదు.
తప్పదు, రెక్కాడితే కానీ డొక్కాడదు.
లే లే. ఇప్పుడు కూడా సర్దేందే. ఓ గంతలు వద్దు, చిన్న లేవా?
ఉండే.
వద్దు.
రేపు తాగేస్తావు కదే, ఉంటుంది ఎక్కువ గ్యాస్.
గ్యాస్ ఉంటుందా?
రేపటికి.
డిస్పో గ్లాస్ లో పోసి.
టక్మన్ పోసి టక్మన్ పెట్టేసి.
నీకా చా అసలు ఆడు చూడవే ఎట్లే కొడుతున్నాడు వాడికని.
అవతలి పోతావా, ఆడుకుంటావా?
లేదు.
అగ్గ.
అయ్యా. తాతను అడుగుపో, తాతను అడుగుపో.
బొమ్మ వాడు గుద్దుకోగల మంచం.
అమ్మా అమ్మా, ఇయ్యనే ఇయ్యనే.
అమ్మ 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 అమ్మ. ఓ అమ్మో. ఓ అమ్మో. ఏయ్! అవును, తీసుకోవే ఇదా.
ఉమ్.
కొత్త బట్టలు వేసుకుంటా.
అమ్మా.
నేను.